Hi, good morning everyone. This is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time మీరు నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం మీరు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది చైతన్యపూర్లో ఉంటుంది. Three hundred and twenty five square yards అండి. East facing. Dimension వచ్చేసి forty five into sixty two అండి. Front side వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్. మీకు వచ్చేసి ఇక్కడ ఆగ్నేయం వీధి పోటు ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పద్దెనిమిది ఫీట్ల వరకు నుంచి ఇరవై ఫీట్ల మధ్యలో ఉంటుందండి ఇది ఆగ్నేయం వీధి పోటు. సో ఇది మార్కెట్ కన్నా తక్కువ రేట్కి వస్తుంది. ఇది టూ కార్ పార్కింగ్స్ ఈజీగా పార్క్ చేసుకోవచ్చండి. మంచి స్పేసెస్ కార్ పార్కింగ్ ఇచ్చారు. త్రీ బిహెచ్కే పోర్షన్, బోర్ ఉంది. మీకు చైతన్యపురి మెట్రో స్టేషన్ వచ్చేసి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి అప్రాక్సిమేట్లీ. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి, good peaceful locality. And back side వచ్చేసి వాయువ్యం వీధిపోటు ఉంటుందండి. ఇది పశ్చిమ వాయువ్యం వీధిపోటు, వాస్తు ప్రకారం మంచిది. ఇల్లు ఇంకో టెన్ ఇయర్స్ అయినా ఉండొచ్చండి. ఇల్లు మంచి హైట్లో ఉంది అండ్ మంచి strong construction, thirty years old కన్స్ట్ర twenty years old construction అండి. బట్ ఈవెన్ దో మంచి స్ట్రాంగ్గా ఉంది. కొంచెం పెయింటింగ్ వేసుకొని కొంచెం లిటిల్ బిట్ మోడిఫికేషన్ చేసుకుంటే మీకు ఇంకా టెన్ ఇయర్స్ అయినా ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా ఆరామ్సే ఉండొచ్చు. మంచి ముందర స్పేసెస్, కార్ పార్కింగ్ ఇచ్చారు.
Common bathroom. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్. అది వచ్చేసి master bedroom with attached bathroom. Kitchen with puja room, dining hall. ఇది వచ్చేసి master bedroom with attached bathroom అండి. గోడలు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి, ఇంకో ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఆరామ్సే ఉండొచ్చు. ప్రాపర్టీ వచ్చేసి చైతన్యపురిలో ఉంటుందండి. Maruthi Nagar, east facing, three twenty five square yards అండి. డైమెన్షన్ వచ్చేసి forty five into sixty two.
Property details వచ్చి నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. Thanks for watching Vedantha Properties.